Hi friends, కోల్కతాలో అఘాయిత్యానికి గురై బలైపోయిన లేడీ డాక్టర్ డైరీలో ఏం రాసి ఉంది అన్నది ప్రశ్నార్థకంగా మారింది. అంటే ఆ కోల్కతా హాస్పిటల్లో ఆ అమ్మాయి అఘాయిత్యానికి, హత్యకు సంబంధించిన సాక్ష్యాధారాలను తారుమారు చేయడానికి ఆ కేసును మొత్తం మసిబూసి మారడుగాయ చేసి ఎక్కడికక్కడ సాక్ష్యాధారాలను చెరిపివేసి, అంటే సిబిఐ రంగంలోకి దిగే లోపు మొత్తం ఎక్కడికక్కడ కన్ఫ్యూజ్ చేసి పడేసి దోషులెవరో దొరకకుండా చేయడానికి ఎన్ని వెధవ పనులు చేయాలో అన్ని వెధవ పనులు మమతా బెనర్జీ సర్కార్ చేసినట్టుగా స్పష్టంగా మనకు అర్థమవుతోంది. ఇప్పుడు లేటెస్ట్గా ఆమె డైరీకి సంబంధించిన విషయాలు చర్చకొస్తూ ఉన్నాయి. సిబిఐ వాళ్ళు ఆ అమ్మాయి డైరీని తల్లిదండ్రుల దగ్గర నుంచి తీసుకున్నారు. తల్లిదండ్రుల దగ్గర ఎందుకుంది ఆ డైరీ అంటారా? తల్లిదండ్రుల దగ్గర కాదండి డైరీ ఉన్నది. ఆ అమ్మాయి తన బ్యాగులో ఎప్పుడు డైరీ క్యారీ చేస్తూ ఉంటుంది. రకరకాల విషయాలు అవన్నీ రాసుకుంటూ ఉంటుంది. కొంతమందికి ఇంకా డైరీ రాసే అలవాటు ఉంటుంది. అలా ముఖ్యమైన విషయాలు, తన పర్సనల్ విషయాలు అన్నీ కూడా తన డైరీలో రాసుకుంటూ ఉంటుంది. అయితే ఆ డైరీలో ఏముంటుంది, ఏం రాసుకుంటుంది అన్న తల్లిదండ్రులు కూడా పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే వ్యక్తిగతమైనటువంటి విషయాలు అవన్నీ కూడా డైరీలలో ఉంటాయి కాబట్టి డైరీలు తీసి చదవడము, తెరిచి చూడడము అది విజ్ఞత ఉన్నవాళ్ళు, సభ్యత ఉన్నవాళ్ళు ఎవరు కూడా చెయ్యరు కదా. ఆ తల్లిదండ్రులు కూడా ఆ అమ్మాయి ప్రైవసీకి రెస్పెక్ట్ ఇచ్చారు. ఆ అమ్మాయి ఆ డైరీలో రాసుకుంటూ ఉంటుంది, ఆమె బ్యాగ్లో ఉంటుంది పర్సనల్ డైరీ. అయితే ఆ అమ్మాయి మరణించిన తర్వాత ఆ అమ్మాయి వస్తువులను అన్నింటినీ కూడా అక్కడ హ్యాండ్ ఓవర్ చేశారు తల్లిదండ్రులకు హాస్పిటల్లో. అందులో ఆ అమ్మాయి డైరీ కూడా ఇచ్చారు. అయితే ఆ డైరీని తెరిచి చూస్తే, అంటే సంఘటన జరిగిన తర్వాత ఈ డైరీని తెరిచి చూస్తే అందులో ఒక పేజీ కొంత భాగం చినిగిపోయి ఉంది. ఎవరో స్పష్టంగా డైరీలోని ఒక పేజీని, పేజీ పూర్తిగా కూడా కాదండి, కొంత భాగాన్ని చింపేసినట్టు స్పష్టంగా ఉంది. దానికి సంబంధించిన ఫోటో కూడా తీసి ఆ అమ్మాయి తండ్రి సిబిఐ వాళ్లకు ఆధారంగా సమర్పించాడు. అలాగే ఆ డైరీని కూడా వాళ్లకు సమర్పించాడు. సో సిబిఐ వాళ్ళు ఆ డైరీని స్టడీ చేశారు. అలాగే ఆ అమ్మాయి తండ్రి మీడియాతో చెప్పాడు, మా అమ్మాయి బ్యాగులో ఎప్పుడు ఆ పర్సనల్ డైరీ ఉంటుంది, దాన్ని మేము ఎప్పుడు చదవలేదు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత, అంటే ఆమె రోజు మాతో అనేక విషయాలు పంచుకుంటూ ఉండేది, కానీ కొన్ని విషయాలు ఏవో డైరీలో రాసుకుంటూ ఉండేది. ఆ ఘటన జరిగిన తర్వాత ఆమె డైరీ తెరిచి చూస్తే ఒక పేజీ చినిగిపోయి ఉంది. సరే, సిబిఐ వాళ్ళకు అందించాము. అయితే దాంతోపాటు మరికొన్ని పేజీలలో కొన్ని కీలకమైనటువంటి అంశాలున్నాయి, రకరకాల విషయాలు అక్కడ నర్మగర్భంగా చెప్పబడి ఉన్నాయి డైరీలో. అయితే సిబిఐ వాళ్లతో మేము చర్చించాము, సిబిఐ వాళ్ళు మాకు కొన్ని అర్థం చేయించారు విషయాలు, మాకు అర్థమైనటువంటి విషయాలు మేం చెప్పాము డాట్స్ కనెక్ట్ చేసుకోవడానికి. అయితే ఆ విషయాలను అంటే సిబిఐతో మేము ఆ డైరీకి, అమ్మాయి డైరీకి సంబంధించిన విషయాలను మేము చర్చించాం కదా, ఇప్పుడే మీరు బహిరంగంగా చర్చించకండి అని చెప్పి సిబిఐ వాళ్ళు తల్లిదండ్రులకు సూచించారండి. ఎందుకంటే బయట వాళ్ళు మీడియా ముందు కొన్ని విషయాలు చెప్పడం మొదలు పెడితే డెఫినెట్గా కొంతమంది నిందితులు తప్పించుకునే అవకాశం ఉంటుంది, నిందితులకు హింట్ ఇచ్చినట్టుగా ఉంటుంది. నిందితుల పేర్లు అవన్నీ ఆ డైరీలో ఉన్నాయా లేదా మనకు తెలియదు, కానీ కొన్ని కొన్ని అంశాలు హాస్పిటల్కి సంబంధించిన అంశాలు కావచ్చు, వివిధ విషయాలు ఆమె క్యాజువల్గా సంఘటనల రూపంలో రాసుకున్నట్టుగా అట్లా రాసుకున్నట్టుంది. కానీ పర్టికులర్గా డైరీ లోపల కొన్ని సంఘటనల తర్వాత ఒక పేజీలోని కొంత భాగం చిరిగిపోయి ఉండడము, ఇవన్నీ కూడా రకరకాల అనుమానాలకు తావిస్తూ ఉన్నాయి. సో సిబిఐ అండి మొత్తానికి చాలా సీరియస్గానే ఇంట్రాగేషన్ చేస్తుంది. మరోపక్క ఆ హాస్పిటల్ ప్రిన్సిపల్ వాడిని మాత్రం అండి ఫుల్గా రోస్ట్ చేసి వదులుతున్నారు, గ్రిల్ చేసి వదులుతూ ఉన్నారు, కూర్చోబెట్టి ప్రశ్నల మీద ప్రశ్నలు సంధించి వదులుతూ ఉన్నారు. అసలు ఆ అమ్మాయి మీద అఘాయిత్యం జరిగింది అని చెప్పడానికి స్పష్టంగా అండి ఆ అమ్మాయిని చూసి చూడగానే ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటటువంటి పరిస్థితి. అయినా సరే ఆ అమ్మాయి లేదు లేదు తనను తానే అంతం చేసుకుంది అన్నట్టుగా తల్లిదండ్రులకు ఫోన్ కాల్ చేయించాడు ఆ హాస్పిటల్ ప్రిన్సిపల్. అక్కడి నుంచి మొదలెట్టారు సిబిఐ వాళ్ళు. అలాగే ఆ అమ్మాయి పడిపోయినటువంటి ఆ సెమినార్ హాల్లోని కొంత భాగము, ఆ సెమినార్ హాల్ను ఆనుకొని ఉన్నటువంటి గదులు కొన్ని ఉన్నాయి అటువైపు ఇటువైపు, ఆ గదులల్లో కూడా రిపేర్ వర్క్స్ చేయించారండి. ఎప్పుడు? ఆ అమ్మాయి మరణించిన తర్వాత ఆగమేఘాల మీద ఆ పక్క గదుల్లో ఆ పక్క గది ఈ పక్క గది మొత్తం రిపేర్ వర్క్స్ చేయించారు. రిపేర్ వర్క్స్ చేయించమని ఎవరు చెప్పారు, ఎందుకు చెప్పారు, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఈ ప్రశ్నలన్నీ సిబిఐ సంధిస్తోంది ఆ ప్రిన్సిపాల్కు, అలాగే హాస్పిటల్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులకు. అంటే ఏవో అండి చాలా చాలా లోతులు లొసుగులు ఈ కేసులో ఉన్నట్టుగా మనకు అర్థం అవుతోంది. లేకపోతే ఎప్పుడైనా సరే ఒక అఘాయిత్యానికి సంబంధించిన కేసు, అంటే మహిళ మీద అఘాయిత్యానికి సంబంధించిన కేసు ఉంది అని అంటే అండి సాధారణంగా మనకు కనిపించేవి అంటే చాలా మొత్తం అన్ని పక్కన పెట్టి నైంటీ పర్సెంట్ కేసెస్లో మనం చూస్తే రెండే రెండు విషయాలు కనిపిస్తాయి. అంటే రెండు విషయాల వల్ల ఈ అఘాయిత్యం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకటి, ఒంటరిగా దొరికినటువంటి ఆడది, అవకాశం దొరికింది, దాన్ని చూసుకొని కావాలని చెప్పి అమ్మాయి మీద అప్పటికప్పుడు వాడు అనుకొని, అంటే ప్లాన్ ఏమీ లేకుండా అఘాయిత్యం చేయడం, ఇది ఒక రకం. ఎక్కువగా ఇటువంటివి నమోదవుతుంటాయి. రెండవది, అమ్మాయి మీద లేదా మహిళ మీద పగబట్టి నీ మీద ప్రతీకారం తీర్చుకుంటాను, నీ మీద పగ తీర్చుకుంటాను అని చెప్పి ఆ కోణంలో ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేయడం. ఇటువంటివే మనకి ఎక్కువ కేసెస్ నమోదవుతూ ఉంటాయి. ఇప్పుడు నిర్భయ సంఘటన నేను చెప్పినటువంటి మొట్టమొదటి సినారియోలోకి వస్తుంది. మన హైదరాబాద్ అక్కడ జరిగినటువంటి శంషాబాద్ దగ్గర జరిగినటువంటి దిశా సంఘటన, అది మొట్టమొదటి సంఘటన, మొట్టమొదటి సినారియో కిందికి వస్తుంది. ఇట్లా రకరకాల సినారియోలు ఉంటాయి. అలాగే అమ్మాయి మీద పగబట్టి అఘాయిత్యం చేసేటటువంటి సినారియోలు అవన్నీ ఉంటాయి, అవన్నీ కేసు టూ. కానీ ఇక్కడ కేసు సినారియో వన్ కాదు, సినారియో టూ కాదండి, ఇది వేరే సినారియో లాగా ఉంది. ఆ అమ్మాయిని బెదిరించడము, ఆ అమ్మాయి నోరు మూయించడము, ఆ అమ్మాయిని ఇంత దారుణంగా పొట్టన పెట్టుకోవడం ద్వారా అదే హాస్పిటల్లో పనిచేస్తున్న ఇతర మహిళా డాక్టర్లకు ఇండైరెక్ట్గా ఒక వార్నింగ్ ఇవ్వడం, మీరు గనక ఈ హాస్పిటల్లో జరిగే ఫలానా ఫలానా విషయాలు బయట పెట్టారా, లేదా ఈ కాలేజీలో జరిగే ఫలానా ఫలానా విషయాలు బయట పెట్టారా, మీరు కూడా ఇంతకంటే భయంకరంగా పైకి పోతారు చూసుకోండి, పైగా మీరేమీ చేయలేరు, మేము సాక్ష్యాధారాలను తారుమారు చేయగలం, పోలీసులను మేము మేనేజ్ చేయగలం, ముఖ్యమంత్రి నుంచే మాకు ఫుల్గా సపోర్ట్ ఉంది చూసుకోండి, ఏమన్నా అయితే సాక్ష్యాధారాలు మాకు వ్యతిరేకంగా ఉన్నాయని తెలిస్తే మేము హాస్పిటల్ మీదకి ఏడు వేల మందిని గూండాలను, రౌడీలను, కార్యకర్తలను ప్రయోగించి హాస్పిటల్ని మొత్తం ధ్వంసం చేసి సాక్ష్యాధారాలు కూడా కింద మీద చేయగలిగే సామర్థ్యం మాకుంది చూసుకోండి, మాకు వ్యతిరేకంగా ఎవడన్నా మాట్లాడితే ఇలాగే ఆ అమ్మాయిల మీద కూడా అఘాయిత్యం చేసి వాళ్ళని పొట్టన పెట్టుకుంటాము అన్నటువంటి ఒక మెసేజ్ ఒక మెసేజ్ ఇతర మహిళా డాక్టర్లకు, అక్కడ ఆ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి వాళ్లకు ఇవ్వడం కోసం ఇగో ఈ అమ్మాయిని ఇంత దారుణంగా పొట్టన పెట్టుకున్నారు అన్న విషయం మనకు స్పష్టంగా అర్థమవుతోంది. పైగా ఘటన జరిగినటువంటి సమయంలో ఇప్పటి వరకైతే ఎవడైతే నిందితుడు దొరికాడో, ప్రస్తుతం వాడిని అరెస్ట్ చేసి తీసుకెళ్లి జైల్లో పెట్టారు కదా sanjay roy, వాడు వాడికి వైద్య పరీక్షలు అవన్నీ నిర్వహించినప్పుడు వాడి శరీరం మీద గోళ్లతో రక్కిన గుర్తులు కనిపించాయి అని చెప్పి అంటున్నారు, పోలీసులు రాసినటువంటి రిపోర్ట్లో ఉంది. ఆ బాధితురాలి మృతదేహాన్ని పరిశీలిస్తే అలాగే ఆమె గోళ్లల్లో ఉన్నటువంటి చర్మము, రక్త నమూనాలు అవన్నీ కూడా నిందితుడి యొక్క నమూనాలతో, అంటే sanjay roy నమూనాలతో టాలీ అయినట్టుగా ప్రస్తుతం తెలుస్తోంది. అయితే ఆ అమ్మాయి అంత దారుణంగా అఘాయిత్యానికి గురై మరణిస్తే కాలేజీ ప్రిన్సిపాలు, కాలేజీ యాజమాన్యము, పోలీసులు, మమతా సర్కార్ వ్యవహరించినటువంటి తీరు మాత్రం చాలా దారుణంగా ఉంది. నిన్ననే అండి ఒక సాక్షి మీడియాతో మాట్లాడారు. అంటే సంఘటన జరిగిన తర్వాత ఆ లోపలికి ఒక్కొక్కరిని అలో చేస్తుంటారు కదా, ఆ టైంలో ఆమె పరిస్థితి ఎలా ఉంది, అంటే మరణించిన తర్వాత ఎలా ఉంది ఏంటి అన్న విషయము ఒక సాక్షి నిన్న మీడియాతో మాట్లాడారు. ఏం చెప్పాడంటే ఆయన, సెమినార్ హాల్లోని పోడియం దగ్గర ఆమె శరీరము చలనం లేకుండా పడి ఉంది, స్పష్టంగా అర్థమవుతోంది ఆమె మరణించింది అని. ఆమె ఒంటి మీద కుర్తా చిందర వందరగా చిరిగిపోయి చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉంది కుర్తా. అలాగే ఆమె ట్రౌజర్స్ కనిపించలేదు, అంటే ప్యాంట్ కనిపించలేదు. ఆమె మెడ నుంచి మోకాలి వరకు నీలం రంగులో ఉన్నటువంటి బెడ్షీట్ కప్పి ఉంది. అయితే ఆమె laptop, notebook, cell phone, water bottle అవన్నీ కూడా ఆమె మృతదేహం పక్కనే ఉన్నాయి అని చెప్పి ఒక విట్నెస్ అండి నేషనల్ మీడియాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. దాదాపు అన్ని ఛానల్స్లో కూడా వచ్చింది, నేషనల్ మీడియా ఛానల్స్లో. సో ఏంటి ఇక్కడ ఇదెందుకు మనం మాట్లాడుతున్నామంటే అసలు ఆ క్లియర్ కట్ సీన్ అది అఘాయిత్యం అని. కానీ ఆ అమ్మాయి తనను తానే అంతం చేసుకుంది అని చెప్పి చిత్రీకరించడానికి ప్రయత్నం చేశారంటే చూడండి, అసలు అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాధారాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రిన్సిపాల్ మీద, ఇతర డాక్టర్స్ మీద ఉంటుంది, అవునా కాదా? అసలు అమ్మాయి తల్లిదండ్రులను కొన్ని గంటల పాటు ఆ అమ్మాయి దగ్గరకు అలో చేయలేదండి. తల్లిదండ్రులకు ఫోన్ వచ్చిందేమో ఉదయం తొమ్మిది తొమ్మిది బావు మధ్యలో, కలకత్తాలోనే తల్లిదండ్రులు ఉంటారు, వెంటనే వాళ్ళు వెళ్ళిపోయారు. పోనీ మ్యాక్సిమం ఒక గంట వేసుకోండి ఇంటి నుంచి అక్కడికి వెళ్ళడానికి. అక్కడికి వెళ్ళారు, అయ్యా మేమే అమ్మాయి తల్లిదండ్రులను, ఏమైంది మా అమ్మాయి చూపించండి అంటే ఆ అమ్మాయి దగ్గరికి వాళ్ళని పంపించకుండా మధ్యాహ్నం మూడు గంటలకు తల్లిదండ్రులను అమ్మాయి దగ్గర పంపించారు. అంటే ఆ అమ్మాయి తల్లిదండ్రులు అక్కడికి వచ్చింది, హాస్పిటల్కి వచ్చింది దాదాపు పది పది బావు మధ్యలో వచ్చారు. అంటే పదకొండు బావు, పన్నెండు బావు, ఒకటి బావు, రెండు బావు, దాదాపు మూడు, అంటే దాదాపు ఐదు గంటల పాటు తల్లిదండ్రులను హాస్పిటల్కి వచ్చిన తర్వాత కూడా తల్లిదండ్రులను ఆ అమ్మాయి దగ్గరికి అసలు అనుమతించలేదు. ఏడుస్తూ కూర్చున్నారు తల్లిదండ్రులు. అంటే ఏం చేస్తున్నారు ఈ ఐదు గంటలు చెప్పండి? దూరం నుంచి అయినా చూడని వాళ్ళు కదా, ఇదిగో అమ్మ మీ అమ్మాయి ఇక్కడ పడి ఉంది, ఇది క్రైమ్ సీన్ కాబట్టి దగ్గరికి వెళ్ళకండి, ప్రస్తుతము సాక్ష్యాధారాలు వేలిముద్రలు అవన్నీ కూడా ఏమైనా తారుమారయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మీరు చూడండి అమ్మా అని చెప్పి కనీసం ఆ సెమినార్ హాల్లో తల్లిదండ్రులను తీసుకొచ్చి చూపించే ప్రయత్నం చేయాలి కదా. తల్లిదండ్రుల మానసిక క్షోభ ఎంత భయంకరంగా ఉంటుంది. ప్రిన్సిపాల్ అండి, ఆ కాలేజీ ప్రిన్సిపాల్ వాడు చేసినటువంటి పనులు అనమాట ఇవన్నీ. అక్కడున్న పెద్దలు, డాక్టర్లు, పోలీసులు ఎవరెవరు ఏమేం చేశారో చూడండి. సో ఇవన్నీ కూడా సిబిఐ వాళ్ళు ప్రస్తుతము ప్రశ్నిస్తూ రోస్ట్ చేస్తున్నట్టుగా మనకు జాతీయ మీడియా కథనాల ద్వారా అర్థమవుతోంది. డెఫినెట్గా సిబిఐ చేతుల్లో వీళ్ళు పడ్డారు కాబట్టి ఎవడెవడున్నాడు ఏంటి అనేది బయటకు వస్తుంది. కొంచెం నెమ్మదిగా బయటకు వస్తుంది కానీ బయటికి వస్తుంది. బట్ మమతా బెనర్జీ సిగ్గుతో తల దించుకోవాల్సినటువంటి సమయం అండి. మళ్ళీ సిగ్గుశరం లేకుండా ఆ అమ్మాయి మరణించిన తర్వాత మమతా బెనర్జీ వెళ్ళి రోడ్డు రోకో రాస్తా రోకో చేయడానికి జనరల్గా ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలు రోడ్ల మీద తిరుగుతుంటారు చూసారా, ధర్నాలు చేస్తుంటారు చూసారా. ఆ టైపులో ఈమె ధర్నా చేస్తూ నిరసనకారులతో సహా ఈమె తిరిగింది ఓ గంట. మమతా బెనర్జీ నాటకాలు. నువ్వు ఎవడి మీద నిరసన చేస్తున్నావు మమతా బెనర్జీ? సిగ్గుండాలి కొంచెమన్నా. ముఖ్యమంత్రికి పవర్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ను పరిగెంతించగలిగే పవర్ ఉంది, నువ్వు బాధ్యతాయుతమైనటువంటి సీట్లో కూర్చొని నువ్వు ఎవరి మీద నిరసన చేస్తున్నావు? నీ మీద నువ్వు నిరసన చేసుకుంటున్నావా? అదేదో శివాజీ సినిమాలో ఉంటుంది చూడవయా, వాడు వాడి ఫో వాడి విగ్రహానికి దండేసుకుంటున్నాడు అని చెప్పి సుమన్ చెప్తాడు చూడండి. రజనీకాంత్ వచ్చి తన విగ్రహానికి చచ్చిపోయినట్టుగా తనకు తానే నాటకం ఆడాడు కదా ఆ పాత విగ్రహానికి, శివాజీ విగ్రహానికి. ఇప్పుడు ఎన్టీఆర్ అనే పాత్రలో వచ్చి, గుండు బాస్ పాత్రలో వచ్చి ఆ విగ్రహానికి దండేసుకుంటూ ఉంటాడు. సుమన్ గుర్తుపడతాడు, ఆ వాడి విగ్రహానికి వాడి దండేసుకుంటున్నాడు చూడని. ఇప్పుడు ఆ టైపులో మమతా బెనర్జీ తన మీద తానే నిరసన రాస్తారోకో చేసుకుందనమాట. అవి కూడా ఫొటోస్ వైరల్ అయ్యాయి. మళ్ళీ నిరసన తెలియజేశారని చెప్పి నలభై మూడు మంది డాక్టర్లను ట్రాన్స్ఫర్ చేసి పడేసింది. సో ఇంత భయంకరమైనటువంటి పరిస్థితి అండి పశ్చిమ బెంగాల్లో. అమ్మాయిల మీద చాలా అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయండి. మన భారతదేశంలో వివిధ రాష్ట్రాలలో అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడండి, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
యోగి ఆదిత్యనాథ్ గారు ఎంత అద్భుతంగా ఉత్తరప్రదేశ్లో తొక్కి నారదీస్తున్నారో మనం నిన్నగాక మొన్న ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. ఒక కేసులో యోగి ఆదిత్యనాథ్ గారు ఎట్లా చేశారని చెప్పి జస్ట్ ఒక కేసు తీసుకుని ఎగ్జాంపుల్ చెప్పాను నేను మీకు. అట్లాంటి కేసులు చాలా అండి. యోగి ఆదిత్యనాథ్ గారు పదివేల మందికి పైగా ఎన్కౌంటర్లు చేసి లేపేశారు ఉత్తరప్రదేశ్లో within the span of six years. So డెఫినెట్గా అండి వాళ్ళు ఎవరో దొంగ వేదలు పట్టుబడాల్సిందే, మమతా బెనర్జీని మెడబట్టి కిందికి తోసేయాల్సిందే సీఎం సీట్ నుంచి. సిగ్గు లేకుండా సీఎం సీట్ మీద కూర్చొనింది. ఇంకా నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది ఆమె. ఎందుకంటే ఇన్ని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం మీద, వాళ్ళు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదని, పైగా సాక్ష్యాలు తారుమారు చేయడం. సో అదండి విషయం. మరి ఆ డైరీలో ఏముందన్నది ఎప్పుడు బయటపడుతుందో తెలియదు. ఆ డైరీలో ఉన్నటువంటి ఆ పేజ్, చింపినటువంటి ఆ పేజ్, అందులో ఏం సమాచారం ఉంది, ఏమైనా ఫోన్ నెంబర్స్ ఉన్నాయా, ఇన్ఫర్మేషన్ ఉందా, డేటా ఉందా, ఏమనేది తెలియట్లేదు. మరి అది ఎలా బయటికి రావాలో ఏంటో, ఎవరు చింపారో అది విషయం.